ఏదైనా ఒకవేళ ఆశీర్వాదం కావాలని మనం అడిగామంటే అది పొందుకునే వరకు మనం ఏం చేయకూడదు? ప్రార్థనలో నిర్లక్ష్యం చేయకూడదు. మనకున్న జబ్బు ఏంటంటే పొద్దున్న చేస్తే మధ్యాహ్నం మానేస్తాం, మధ్యాహ్నం చేస్తే పొద్దున్న మానేస్తాం, రాత్రి చేస్తే పొద్దున్న మానేస్తాం, పొద్దున్న చేస్తే రాత్రి మానేస్తాం. ఏదో ఆటంకాలు సాతాను అయితే తీసుకొస్తుంది. ఎందుకంటే ఏ ప్రార్థన అయితే దేవుడు ఆలకిస్తాడో, ఇందాక చెప్పాను కదా, ఏ ప్రార్థన జీవితాన్ని అయితే పాడు చేస్తాడో అప్పుడే మన జీవితంలో రావడానికి ఏముంటుంది? హక్కు ఉంటుంది ఆడికి. మా ప్రార్థన అనే కంచె పాడు చేయాలని అప్పుడే ప్రార్థన టైంలోనే మూడు పిల్లల మధ్య గొడవ పెడుతుంటాడు. ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ మామూలే, కానీ వీళ్ళు చేసేది అంటే రోజు రాత్రి ఏం మానేస్తారు? భార్య భర్తలు దెబ్బలాడుకుంటే బాగుండు, మధ్యలో దేవుడు ఏం చేసాడు? ప్రార్థన మానేస్తారు, మందిరం మానేస్తారు, వాక్యం చదవడం మానేస్తారు. అప్పుడే చుట్టాలు వస్తుంటారు. మరీ చెప్పనా, శుభ్రంగా స్నానం చేసి పీకిల దాకా మెక్కిన తర్వాత ప్రార్థన చేద్దాం అనుకుంటాం. ప్రార్థన వస్తుందా, నిద్ర వస్తుందా? ఏమవుతుందో చెప్పండి. ఈలోపు భార్య సాతాను భార్యలో ప్రవేశించి పొద్దు నుంచి కష్టపడ్డారు కదా, ఓ రోజు చేసుకోపోయినా ఏం పర్లేదు, అమ్మ నా భార్యకి నేనంటే ఎంత ప్రేమో అనుకుంటాం. అన్నాక సాతాను. అందుకనే వెనకాల ఉన్నది ఎవరు? సాతాను. ఇప్పుడు ఆడు పేతురు గారి దగ్గర కూడా యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి యేసుక్రీస్తు వారు అందరి కోసం నేను ప్రాణం పెడతానంటే సాతాను యేసుక్రీస్తు వారిని చేయట్టేసుకుని పేతురు గారు నీకు ఇది దూరం అవును కాక అంటుంది. తెలియని వాళ్ళైతే మనం ఏం చేస్తాం? అయ్య బాబోయ్ పేతురికి నేనంటే ఎంత ప్రేమ అని దేవుడు అనుకుంటాడు. దేవుడే మనం దేవుడి స్థానంలో అంటే మనం అనుకుంటాం. దేవుడు ఏమన్నాడు తెలుసా? నేనంటే ఎంత ప్రేమ పేతురు అన్నాడా? సాతానా మనం అంటావా? పొరపాటు అన్నారు కనుక బయటకి ఎంటేస్తారు భార్యలు. సాతాను అనకూడదు వాళ్ళని, ఎప్పుడు దేవతలను అనాలట. ప్రేమగా కూడా సాతాను కేవలం చూడండి ఎలా ఏ రూపంలోనైనా వస్తాడు వాడు. వాడు ఏ రూపంలోనైనా వస్తాడు. ఒకసారి ప్రేమగా వస్తాడు, ఒకసారి ఎనగకపోతే గొడవలు పెడుతూ ఉంటాడు, ఒకసారి అప్పుడే ఇబ్బందులు తీసుకొస్తుంటాడు, అప్పుడే నిద్ర తీసుకొస్తుంటాడు. ఎప్పుడు లేని చుట్టాలు అప్పుడే వస్తుంటారు. ఇంకో జబ్బు ఏంటి చెప్పనా, ప్రార్థనకి వెళ్ళే టైంలో ఖచ్చితంగా ఫోన్ ఆపం మనం. ఏది ఆపినా సరే ఫోన్ మాత్రం ఆపడం ప్రాణం అప్పదు మనకి, ఏంటో తెలియదు, అదో జబ్బు మనకి. కరెక్ట్గా మోకాళ్ళు వేసినప్పుడు రింగులు వచ్చేస్తుంటాయి, రింగ్ మీద రింగులు, రింగ్ మీద రింగులు. మనకి ప్రార్థన ప్రార్థన మీద ఉంటుందా? ఫోన్లు అయినా సరే ప్రార్థన చేస్తున్నామంటే ఎవరు చేసేసారో ఏంటో అంత ఆలోచన అక్కడికే. నోటు మాత్రం స్తుతి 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 అంటది, కానీ ఆలోచన ఎవరో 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 అంటది ఆలోచన. అంటే ఏ విధము చేతనైనా సాతాను మన ప్రార్థన జీవితాన్ని పాడు చేసి మన దేవునికి దూరం చేయని ప్రయత్నం చేస్తాడు. మనం ఏం చేయాలి? మాటి మాటికి మాటి మాటికి అడుగుతూనే ఉండాలి. అలా మాటి మాటికి నువ్వు దేని గురించి అడుగుతున్నావో నువ్వు అడుగుతుంటే దాని గుణం కనపడుతుంది, అవునా కదా? ఏదైనా ఒక మందు మాటి మాటికి రెగ్యులర్గా వాడామనుకోండి, ఒకప్పుడు గుణం కనపడుతుంది, కనపడదా? ఇప్పుడు నడుము నొప్పి ట్యాబ్లెట్లు వాడుతున్నానండి, ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం వాడుతున్నాను. ఒక నెల వాడిన తర్వాత ఎంతో కొంత కనపడుతుంది, కనపడదా? కనపడుతుంది. అలాగనే నువ్వు రోజు ఒక విషయం గురించి అడుగుతున్నావు అంటే దాని యొక్క ఎఫెక్ట్ కొద్ది రోజులు ఖచ్చితంగా నీకు దేవుడు చూపిస్తాడు.
అదే అన్నాడు, నువ్వేం చేయాలి అప్పున మాటి మాటికి మాటి మాటికి అడుగుతుండాలి. ఇప్పుడు అబ్రహాం గారు ఉన్నారు, ఇందాక నుంచి మాట్లాడుకుంటున్నాం. అబ్రహాం గారికి పిల్లలు ఇస్తారని వాగ్దానం చేశాడు. ఏ వయసులో చేశాడు? డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో చేశాడు. ఆయన వంద సంవత్సరాల వయసు వరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. దేనికోసం? నాకు పిల్లలు ఏ పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం. ఇప్పుడు ఇచ్చే వరకు ఏం చేయాలి? మన దేవుడు మాట ఇచ్చాడని మాట తప్పుతాడా? నా మాటల ప్రకారంగా బ్రతికితే మీరు ఏది అడిగితే ఇస్తానని చెప్పాడు. ఆయన మాటల ప్రకారంగా బ్రతుకుతూ మనం ఆయనతో స్నేహం చేస్తూ మనం అడిగితే ఇస్తాడు ఎవడా? ఇస్తాడు. కానీ ఇవ్వకపోవడం గల కారణం ఏంటి? మనల్ని ఏం చేస్తాడంటే పరీక్ష పెడుతుంటాడు ఆయన. కానీ ఇవ్వలేదు కదా, నువ్వేం చేయకూడదు? నీ ప్రార్థనలో ఆ విషయాన్ని పక్కన పెట్టకూడదు.